రీసర్వే ప్రక్రియకు రైతులంతా సహకరిస్తున్నారని, ఇంకా రైతులు మిగిలి ఉన్నారని, వారు కూడా త్వరలోనే రీసర్వే చేయించుకోవాలని తాళ్ళరేవు తహసీల్దార్ పితాని త్రినాథరావు కోరారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, ఈ రీసర్వే చాలా పగడ్బందీగా జరుగుతుందని, భూమి ఉన్న రైతుల నుండి అన్ని రకాల డాక్యుమెంట్స్ చూసి సర్వే చేయడం జరుగుతుందన్నారు. ఇప్పటి వరకు నూట డెబ్బై ఐదు ఎకరాల వరకు సర్వే జరిగిందని, ఇంకా ఇరవై ఎనిమిది ఎకరాల వరకు సర్వే చేయవలసి ఉందని, కాబట్టి మిగిలిన రైతులంతా కూడా ఈ సర్వేకు సహకరించాలని కోరారు.
అండ్ భూములు L C C land mostly one twenty eight acres sir ఇక్కడ ఉన్నది. నూట ఒక్క ఎకరం వరకు అయిపోయింది. ఇరవై ఎనిమిది ఎకరాలకు సంబంధించిన రైతులు రావడం లేదండి. ఇప్పుడు మరలా ఈ రోజు కూడా గ్రామంలో టామ్ టామ్ వేయించాం. ఎందుకంటే హ్యా హ్యాబిటేషన్స్ ఎక్కువ ఇక్కడ, కొత్తూరు, రామన్నపాలెం అన్ని చోట్ల కూడా. అదేవిధంగా ఆ ఇష్యూని దాంట్లో ఉన్న ఇంపార్టెన్స్ తెలియజేయడానికి రైతు గ్రూపులు అదేవిధంగా ఈ అగ్రికల్చర్ దగ్గర ఉంటాయి, ట్యాంక్స్ సంబంధించిన ఫిషరీస్ దగ్గర ఉంటాయి, వాటిలో గ్రూపులో కూడా మెసేజ్ పెట్టడం జరిగింది. మీరు గతం నుంచి గత ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి సఫర్ అవుతూ ఉన్నారు. ప్రభుత్వం ఈ అవకాశం రీసర్వే రూపంలో కల్పించింది మీకు. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఒకవేళ బడా భూస్వాముల దగ్గర ఎక్కడైనా మీ భూమి ఉంటే మేము యాక్ట్ పిఓటి యాక్ట్ వైలేట్ చేస్తే దాన్ని తీసుకొచ్చి మళ్ళీ ఎగైన్ మీకే ఇచ్చి మీకు అర్హత ఉంటే అవకాశం కూడా ఉంది. ఈ సద్వినియోగాన్ని చక్కగా సద్వినియోగం చేసుకోవడానికి కూడా వైడ్ పబ్లిసిటీ ఇస్తా ఉన్నాం. ఉన్నది ఈ సఫిషియంట్ టైం చాలా పక్కాగా ప్రణాళికతో ఈ పటాల గ్రామంలో చాలా పక్కాగా అందరూ చాలా రైతులు హ్యాపీగా సాటిస్ఫై అవుతున్నారు. కొన్ని సమస్యలు అయితే ఉన్నవి. ఒక్కడికి ఏంటంటే డాక్యుమెంటు ఒక సర్వే నెంబర్లో ఉంటే వాళ్ళు ఫిజికల్గా వేరే సర్వే నెంబర్లో ఉంటారు. దానికి కూడా పక్కా ప్రతి ప్రశ్న జవాబు ఇచ్చారు ఈసారి. దాన్ని ఏమి చేయాలి, ఎలా చేయాలి, అవసరమైతే ఎర్రాటా డాక్యుమెంట్ తీసుకోవాలి. ఎర్రాటా డాక్యుమెంట్ తీసుకోకపోతే రిమార్క్స్ కాలం అని పెట్టి ఎర్రాటా డాక్యుమెంట్ డ్యూ ఫలానా సర్వే నెంబర్లు వీళ్ళు అన్నారని రాయమన్నారు. అంతేగాని గతంలో ఎంజాయ్మెంట్ సర్వే తీసుకుని వాళ్ళు ఎక్కడుంటే అక్కడ రాసేయమనలేదు. టైటిల్ కూడా పరిగణలో తీసుకోమని చెప్పారు. అదేవిధంగా ఇక్కడ ముఖ్యంగా ఈ శాంతిమూల తదితర ప్రాంతాల్లో land ceiling and assign lands issue గత ముప్పై ఏళ్ళ నుంచి కూడా నడుస్తుంది. దానికి సంబంధించిన రికార్డు కూడా వారందరికీ దప్పదప్పాలుగా మేము వైడ్ పబ్లిసిటీ ఇచ్చి ఆ డాక్యుమెంట్స్ డాక్యుమెంట్స్ అంటే పట్టా లేదంటే ప్రభుత్వ ప్రొసీడింగ్స్ వాడికి అలాట్ చేసినట్టు మరి ఫిజికల్గా భూమి మీద ఉన్నారు లేదో చూపించమని అన్నాం. చాలా వరకు కొంతమంది ఆ అవకాశాన్ని వినియోగించుకున్నారు. ఇంకా రిమైనింగ్ ఎవరన్నా ఉంటే అవకాశాన్ని ఇంకో కొద్ది రోజులు మోస్ట్లీ సాటర్డే లోపు అది ఫైనలైజ్ చేస్తాం. ఆ లేని పక్షంలో వాడికి డాక్యుమెంట్ లేకపోతే ఏం చేయాలో ఎంజాయర్గా చూపించమన్నారు. అకార్డింగ్ టు ఎస్ఓపి ఎంజాయర్గా చూపించి వాడు ఎలిజిబుల్ అయితే బిలో పవర్టీ లైన్ అయితే వాడికి పట్టా ఇవ్వడానికి మళ్ళీ ప్రభుత్వానికి అసైన్మెంట్ కమిటీ ద్వారా కలెక్టర్ గారిని ప్రతిపాదనలు పంపి వారికి న్యాయం చేయడానికి మా ప్రయత్నం చిత్తశుద్ధితో చేస్తామని పత్రికా ముఖంగా తెలియపరుస్తాం.